ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనము ఆధారం చేసుకొని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకంలో మానవుడిగా జన్మించినటువంటి యొక్క జన్మను గురించినటువంటి సందేశమును మనం వింటున్నాం. దీన్ని మొదటి రాకట అంటారు. యేసుక్రీస్తు ప్రభు వారు మొదటి యొక్క రాకట ఈ లోకములో మానవుడిగా జన్మించినాడు. కాబట్టి ఎట్లా ఈయన జన్మమేంది అనేటువంటి విషయాన్ని మనము చూస్తూ వచ్చినాము. ముందుగానే ప్రవక్తల ద్వారా దేవుడు చెప్పినటువంటి మాట మేరకు ఇది అందరికీ రక్షణార్థమై తాను దేవుడు పంపినాడు. ఇది మనము ఎరగవలసిన యొక్క సత్యం. ఎందుకంటే ఆదామవ్వలు వారు చేసినటువంటి యొక్క అవిధేయతను బట్టి భూమి మీదకి, అంటే భూమి మీద ఉన్న మనుషులందరికీ పాపము శాపం వచ్చింది. కాబట్టి అందుకే చెప్పినాడు, నీ సంతానమునకును ఆమె సంతానమునకును, అంటే సర్ప సంతానానికి స్త్రీ సంతానానికి వైరము అన్నాడు. కాబట్టి సర్ప సంతానము ప్రభువు కూడా చెప్తూ వచ్చినాడు. శాస్త్రులు పరిసయ్యులు ఆయన వద్దకు వచ్చినప్పుడు సర్ప సంతానమా అన్నాడు. యోహాను కూడా ఆ మాట అన్నాడు. సర్ప సంతానము అంటే దేవునికి వ్యతిరేకంగా దేవునికి విరోధంగా చేసేవాళ్ళు అందరూ కూడా సర్ప సంతానంగా పరిగణించబడతారు. అందుకొరకనే నీ సంతానం అన్నాడు. ఆ సంతానం ఎవరు అనంటే మనం చదువుకున్న యొక్క లేఖనాన్ని అనుసరించి క్రీస్తే దేవుని యొక్క లేక స్త్రీ సంతానముగా ఈ లోకానికి వచ్చి మనందరి కొరకు తాను సిలువలో చనిపోయినాడు. సంతానం అనేటువంటి మాటకు వస్తే దేవుడు ఆయా విధాలుగా మాట్లాడుతూ వచ్చినాడు. అక్కడ నీ సంతానం అన్నాడు అవ్వతోటి. తదంతరము అబ్రహాంతో కూడా అన్నాడు, నీ సంతానము అన్నాడు. నీ సంతానము నేను దీవిస్తాను అన్నాడు. ఎవరు ఆ సంతానము అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని గురించే. ఇస్సాకుతో కూడా అన్నాడు నీ సంతానాన్ని. అదే అబ్రహాంతో కూడా 22 అధ్యాయాలు అంటాడు, నీ సంతానం అంటాడు. రెబెకాతో కూడా అంటాడు, నీ సంతానపు వారు నీ పగవారి నీ శత్రువుల గవిని పట్టుకుంటారని. ఇట్లా ఎన్నో దేవుని దాసుల ద్వారా ముందుగానే యేసు ప్రభు వారి గురించి తెలియజేయబడినటువంటి విషయం మనం ఎరుగుదము. యాకోబుతో కావచ్చు. అదేవిధంగా దేవుడు మోషేతో కూడా మాట్లాడుతూ వచ్చినాడు. యేసు ప్రభు వారిని గురించినటువంటి యొక్క సందేశమును మోషేతో కూడా చెప్పినాడు. ప్రభు నా వంటి ప్రవక్తను నీ ప్రజలలో నీ కొరకు పుట్టిస్తాను అని, నీ కొరకు పుట్టిస్తాను. ఆయన మాట ప్రతి ఒక్కరు వినాలని. ఇంకో మాట చదువుతున్నాను, గమనించండి. అందుకనే ముందుగానే యేసు ప్రభు వారి గురించిన యొక్క సత్యము రాయబడి ఉన్నదండి. నేను నూతన నిబంధనలో చదువుతున్నాను. పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండంలో ఉన్నటువంటి సత్యాన్ని దేవుని దాసుడైన పేతురు గారు తెలియజేస్తున్న సందర్భం నేను చదువుతున్నాను, మీరు వినండి. మూడో అధ్యాయం, అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము 21లో ఈ విధంగా ఉంటాడు. 21లో అన్నిటికీ కుదురుబాటు కాలం వచ్చిన దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించను. గమనించండి, పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించను. అందుకే చెప్తూ వచ్చినాను, యేసు ప్రభువారి గురించి యొక్క జన్మము గాని, మరణము గాని, పునరుత్థానము గాని ఇది ఆది కాండము మొదటి నుంచి రాయబడుతుంది. ఇది ఇంకొక విషయం ఏంటంటే చరిత్ర ప్రకారంగా ఆధారపూర్వకంగా వ్రాయబడిన సత్యం, ఇది కల్పన కథ కాదు. అందుకొరకు ఇక్కడ ఏమంటాడు, అన్నిటికీ కుదురుబాటు కాలం వచ్చినని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను. పరిశుద్ధ ప్రవక్తల నోట అంతవరకు యేసు పరలోక నివాసి అయి ఉండుటకు అవశ్యము. మోషే ఇట్లనెను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరుల నుండి మీ కొరకు పుట్టించును. గమనించండి, ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలను. మోషే గారు కూడా చెప్పినాడు, నా వంటి ఒక ప్రవక్తను మీ కొరకు మీ సహోదరుల్లో పుట్టిస్తాను అన్నాడు. ఇది ద్వితీయోపదేశకాండం 18:15లో ఈ మాట రాయి ఉంటది. పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు వారితో పలికించినట్టుగా ఎవరు ఆ ప్రవక్త అంటే చూడండి, ఆ మాట వినండి. ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగును. అందుకనే యేసు ప్రభువారే ఆయనకు ప్రవక్తని రాయబడింది, దేవుని కుమారుడని రాయబడింది. ఇది ప్రవచనార్థంగా దేవుని దాసుడు మోషే గారు చెప్పినటువంటి మాట. ఆయన మాట వినకపోతే సర్వనాశనం అంట. నాశనం అంటే నరకమండి. అందుకొరకనే యేసు ప్రభువారు మాట వినకపోతే, ఆయన అంగీకరించకపోతే గొప్ప నష్టానికి, నాశనానికి గురి అవుతాం. అందుకొరకనే ఎంతమందో ప్రవచించినారు, ఆ ప్రవక్త మాట వినని వాడు ప్రజల్లో ఉండే సర్వనాశనం అగునను. మరియు సమూయేలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఆ దినమును గూర్చి ప్రవచించిరి. ఆ ప్రవక్తలకు దేవుడు అబ్రహాముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధనకు మీరు వారసులై ఉన్నాడు. కాబట్టి ఎవరు ఆ ప్రవక్త అంటే దేవుడు తన యొక్క దాసుడైనటువంటి తన సేవకుని పుట్టించి దేవుణ్ణి అంటే యేసు ప్రభువారిని మన కొరకు పుట్టించినటువంటి యొక్క సందర్భము మనకు కనబడతా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఇది లేఖనానుసారంగా ఈ భూలోకంలో జన్మించడం అనేటువంటి విషయము గొప్ప విషయం, సంతానముగానంటే. అందుకనే ఆయన ద్వారానే మనం కూడా ఏమవుతున్నామంటే దీవించబడుతున్నాము. ఇంకొకటి ఏంటంటే ఆశీర్వదించబడతాం అనేటువంటి విషయాన్ని మనము ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ గమనించండి, గలతీ పత్రిక 3వ అధ్యాయం, ఇదంతా కూడా రాయబడినటువంటి మాట. 13వ వచనం నుంచి ఏముంటుందంటే, ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వల్ల మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందుని గూర్చి మ్రానున వేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తులని వ్రాయబడి ఉన్నది. గమనించినారా? కాబట్టి ఎవరు ఆయన అంటే మన కొరకు పరలోకం యొక్క ఆశీర్వాదించడానికి కొరకు. అందుకని నీ సంతానము ఆశీర్వించబడినని చెప్పేసి అబ్రహాంతో చెప్పినాడు. ఎవరు ఆ సంతానం అంటే యేసు ప్రభువారు. యేసు ప్రభువారి ద్వారా నీకు నాకేముందంటే ఆశీర్వాదం ఉంది. 16వ వచనం, అబ్రహామునకు అతని సంతానమునకును వాగ్దానం చేయబడును. ఆయన అనేకులను గూర్చి అన్నట్లు నీ సంతానమునకు అని చెప్పక ఒకని గూర్చి అన్నట్లే నీ సంతానమునకు అనెను. ఆ సంతానము క్రీస్తు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క మాట వినుట ద్వారా మనకు ఆశీర్వాదం ఉంది, క్షేమం ఉంది, మేలు ఉన్నది. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన విషయాన్ని నేను మీకు గుర్తు చేయాలని తలస్తున్నాను. యేసు ప్రభు వారు భూలోకానికి అంటే పురుషుని లేకుండా స్త్రీకి జన్మించడానికి ఆది కాండము 3వ అధ్యాయము 15వ వచనంలో రాయబడినటువంటి. అంతేకాదు, సంతానం అనేటువంటి మాటకు వస్తే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు, అటు రెబెకాకు, వారందరికీ తెలియదు. ఇంకోటి దావీదు గారు కూడా 2 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయం నుంచి దావీదుతో కూడా మాట్లాడినాడు. నీ సంతానము నా మాట వింటే స్థిరకాలము రాజుగా ఉంటాడండి, నిత్య రాజుగా ఉంటాడు. ఆ సంతానం కూడా దావీదు గారు చెప్పినట్టు సంతానం కూడా ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రెండో విషయం ఏంటంటే ముందుగానే ప్రవక్తల ద్వారా చెప్పబడినటువంటి క్రీస్తు ప్రభు వారి జన్మను గురించి నా వంటి ప్రవక్త అని మోషే ద్వారా చెప్పినాడు. అంతేకాకుండా ఇంకా చాలా సత్యాలు మనకు యేసు ప్రభు వారి గురించి ముందుగా వస్తాడు. యెషయా ద్వారా చెప్పబడినటువంటి మాట మనం గత దినాలు చూసినాము, ఆయన వస్తాడని చెప్పేసి. ఇది యాంత్రికంగా జరిగింది కాదు. కాబట్టి ఆయన వచ్చినాడు ఈ లోకంలోనికి. ఆయన ఎందు విశ్వాసం ఉంచకపోతే, నమ్మకపోతే ఏమవుతాము? నష్టపోతాం. ఈ రోజు ఒక ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఆయన ఎక్కడ జన్మిస్తాడు అనే విషయం కూడా ఉంది. మీకా గ్రంథం 5వ అధ్యాయంలో అంటాడు, ఆయన బెత్లెహేము అనేటువంటి గ్రామంలో జన్మించాలి. ఆయన సంతానం ఏంటి అంటే యూదా వంశంలో నుండి దావీదు యొక్క సంతానం. ఈ విషయాన్ని ఓ చిన్న బాగా నేను మీకు గుర్తు చేస్తాను. లూకా సువార్త 1వ అధ్యాయం గమనించండి. లూకా సువార్త 1వ అధ్యాయం, ఎందుకంటే ఇది ఎంతో క్లియర్గా ప్రభు యొక్క జన్మను గురించినటువంటి యొక్క సత్యము ఉన్నదండి. దీని గురించి మోసపోవద్దని చెప్తున్నాం. లూకా సువార్త 1వ అధ్యాయంలో గమనించండి. ఇక్కడ మరియమ్మ గారు కూడా ఏ వంశావళి అనేటువంటి యొక్క విషయంలో రాయబడుతుంది. 1వ అధ్యాయము 26 వచనము, 6వ నెలలో గబ్రియేలు అనే దేవదూత గలిలయలో నజరేతును ఊరికి వచ్చెను. దావీదు వంశస్థుడైన, చూసినారా, యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంప. దావీదు వంశస్థులు. యోసేపు గారిది ఏ వంశము, లేక మరియది కూడా దావీదు గారి యొక్క వంశము అంటే ఏ వంశంలో జన్మించాలా, ఎక్కడ జన్మించాలి? మీకా గ్రంథం 5:2లో బెత్లెహేములో ఆయన జన్మించాలి. బెత్లెహేము ఎవరిది అంటే దావీదు గారి యొక్క ఊరు. ఇవన్నీ ప్రవచనార్థమైనటువంటి యొక్క మాటలు. ఇంకో మాట కూడా నేను చదువుతున్నాను, గమనించండి. ఇదే లూకా సువార్త 2వ అధ్యాయంలో యేసు ప్రభువారు మరియమ్మ గారి యొక్క గర్భంలో ఉన్నాడు. సమయం వచ్చేసింది, ప్రసవ దినాలు వచ్చినాయి. ఆ దినాలలో జరిగిన యొక్క సందర్భాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలనని కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ అయిందంట. ఇది యేసు ప్రభువు అప్పుడు పుట్టినాడా ఇప్పుడు పుట్టినాడని చెప్పేసి అనేటువంటి అపోహలు కలిగినటువంటి వాళ్ళకు గమనించండి. మీకు చరిత్ర కావాలంటే ఆ దినములు అంటే యేసు ప్రభు వారు జన్మించినటువంటి దినములలో మరొకటి, ఆ దినముల్లో అంటే సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయాలనేటువంటి కైసరు ఐగుస్తు వల్ల ఆజ్ఞ అయిందంట. ఐగుస్తు అనేటువంటి కైసరు ఆయన అధికారిగా ఉన్నాడు. సర్వలోకానికి ప్రజాసంఖ్య అంట. అదే మొదటి ప్రజాసంఖ్య. నీకు చరిత్ర కావాలనుకుంటే మొదటి ప్రజాసంఖ్యలో ఏం చేయాలి? అందరు ఆ సంఖ్యలు రాసుకోవాలి. ఎవరు? కైసరు ఐగుస్తు అనేటువంటి యొక్క వ్యక్తి. రెండవది, ఇది కురేనియా సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగిన మొట్టమొదటి కురేనియు సిరియా దేశమునకు, సిరియా దేశము ఇప్పుడు కూడా ఉన్నది కదా. కాబట్టి మీకు చరిత్ర కావాలనుకుంటే ఏం చేయాలి? అక్కడికి వెళ్ళి చూడండి, దొరుకుతా చరిత్ర దొరుకుతుంది. అందుకనే కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయి ఉన్నప్పుడు జరిగినటువంటి మొట్టమొదటి ప్రజా సంఖ్య. ఇప్పుడు ఏం జరిగిందంటే అందరూ ఆ సంఖ్యలో ఇక్కడ కురేనియు సిరియా దేశంలో జరిగిన సంఖ్య మొట్టమొదటి ప్రజా సంఖ్య. అందరూ ఆ సంఖ్యలో రాయించుకోవడానికి కొరకు వారి వారి ఊర్లకు వెళ్ళినారు. వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా ఏం చేసినారంటే ఇప్పుడు చూడండి, వీళ్ళు కూడా ఏం చేసినారు? 4-5 దావీదు వంశంలోను గోత్రంలోను పుట్టినవాడు కనుక ఎవరు? యోసేపు. తనకు ప్రధానం భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబట్టకు నజరేతులో నుండి యూదయాలోని బెత్లెహేము అనబడిన ఊరికి వెళ్ళినారు. దయచేసి యేసు ప్రభు వారి యొక్క జన్మను గురించినటువంటి యొక్క సత్యము క్రైస్తవులుగా ఎరగాల. ఎక్కడికి వెళ్ళినారంటే బెత్లెహేము అంటే ఊరికి వెళ్ళినారు. ఆమె 6వ వచనం, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తిగుడ్లతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన్ను పశువుల తొట్టిలో పరుండబెట్టెను. ఇది కూడా క్రైస్తవులు ఈ దినాలలో బోధించేవారు, అనుసరించేవారు తప్పుగా లేఖనాన్ని అర్థం చేసుకొని తప్పుగా అనుసరిస్తున్నారు. ఏంటిది అనంటే 6వ వచనము, వారు అక్కడ ఉన్నప్పుడు ఎక్కడంటే బెత్లెహేం అనేటువంటి ఒక ఊరికి వెళ్ళినారు. అక్కడ ఉన్నారు, బెత్లెహేములోనే వెళ్ళినారు, ఆ ఊరికి వెళ్ళినారు. తన తొలుచూలు కుమారుని కనింది. ఇది రాత్రి సమయం అని మనకు రాయబడి ఉంది. తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్లతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టి. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జన్మించిన జన్మస్థలము కూడా క్లియర్గా ఉండదు. ఎందుకంటే తన తొలుచూలు కుమారుని మాత్రం కన్నది. అంటే బెత్లెహేమైనటువంటి యొక్క ఊర్లో లేక ఆ ఏరియాలో బెత్లెహేములో జన్మించినాడు. కానీ ఎక్కడా అనేది క్లియర్గా లేదు. ఇక్కడ ఏమని ఉంటది? తన తొలుచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి, 7వ వచనం, సత్రములో వారికి స్థలము లేదు. యేసు ప్రభువారు జన్మించినాడు ఆ రాత్రి వేళ. ఆయనకు మంత్రసానులని చెప్తా ఉంటారు రకరకాలుగా. దేవుడే వారికి సాయం చేశాడు. ఎందుకంటే ఇశ్రాయేలు యొక్క స్త్రీలు చురుకైనటువంటి వారు కాబట్టి దేవుడు వారికి ఏం చేశాడట? మంత్రసానులు లేకుండానే కానిపోయినట్టు మనకు ఇశ్రాయేలు యొక్క చరిత్రలో రాయబడుతుంది. ఏది? నిర్గమకాండంలో ఐగుప్తులు ఉంటున్న వాళ్ళ గురించి. అందుకొరకనే తన తొలుచూలు కుమారుని కన్నది, పొత్తిగుడ్లతో చుట్టి సత్రంలో స్థలం లేదంట. ఒకవేళ సత్రంలో జన్మించినాడా? ఎందుకంటే ప్రజాసంఖ్య రాయట కొరకు జనులందరూ కిక్కిరిసిపోయినారు. ఎవరెవరి ఊర్లకు వాళ్ళు వెళ్ళినారు. వీళ్ళు ఎప్పుడో జీవనోపాధి కొరకు వారు నజరేతుకు వెళ్ళినారు. కాబట్టి మరి బెత్లెహేంకి వచ్చినారు. మరి వాళ్ళు ఇల్లు ఎట్లా ఉందో, ఇల్లు ఉన్నదో లేదో, ఎందుకంటే బెత్లెహేం వాడు మాత్రం ఇది వాస్తవమైన విషయం, బెత్లెహేం. కాబట్టి ఇప్పుడు ఏంటంటే కుమారుడు జన్మించినాడు రాత్రి వేళ, ఏం చేసినాడు? పొత్తిగుడ్లు చుట్టినారు. చుట్టుకొని సత్రంలో లేదంటే స్థలం. కాబట్టి ఇప్పుడు ఎక్కడ జన్మించినాడంటారు? ఒకవేళ సత్రమే అనుకుందాం, అనుకున్న వాళ్ళు కూడా అన్నలు సత్రమే అయితే మరి అక్కడే ఉంచొచ్చు కదా, సత్రంలో ఉండొచ్చుగా. మరి సత్రంలో స్థలం లేదు. ఒకవేళ పుట్టినటువంటి బిడ్డను పొత్తిగుళ్ళతో చుట్టి సత్రంలో తీసుకొని పోయినారేమో, తీసుకొని పోతే స్థలం లేదు. స్థలం లేకపోతే ఏంటంటే స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టాను అంటే ఎక్కడ పెట్టబడ్డారు? కాబట్టి పశువుల తొట్టిలో పుట్టినట్టుగా లేదు, పశువుల తొట్టిలో పరుండబెట్టినారు. బిడ్డ జన్మించినాడు, పొత్తిగుళ్ళతో చుట్టినారు, సత్రంలో స్థలం లేదు, తీసుకొని పోయి ఎక్కడ పెట్టినారు? ఆ తర్వాత ఇంకొక విషయం కూడా ఎరగాల. ఇంకొక విషయం కూడా ఇప్పుడు గొప్ప సత్యం ఏంటంటే, జ్ఞానులకు గొల్లలకు చాలా దూరం, చాలా సమయం, ఒకసారి రాలేదు. స్పాట్లో యేసుప్రభు వారు జన్మించగానే రాత్రులు యేసుప్రభు వారు జన్మించినారు. ఉదయం వెళ్ళి దర్శించిన వాళ్ళు ఎవరంటే, ప్రభుకు వందనాలు చెప్పినట్టు వాళ్ళు ఎవరంటే గొల్లలు మాత్రమే. గొల్లలే. జ్ఞానులకు చాలా టైం ఉంది. అది మరొక భాగంలో చూస్తాం మనం. చూడండి 8వ వచనము, ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందని కాచుకుంటున్నారు. ఇక్కడ యేసుప్రభు వారు జన్మించినారు, పొత్తిగుడ్లతో చుట్టబడ్డాడు, సత్రంలో స్థలం లేదు.
తిరిగి పశువుల తొట్టిలో స్థలం దొరికితే పశువుల తొట్టిలో పెట్టబడ్డాడు. అప్పుడు ఆ రాత్రి వేళ అరణ్యంలో అడవులలో ఉండి గొర్రెల పొలములో ఉండి గొర్రెలను కాచుకున్నటువంటి గొల్లల దగ్గరికి వెళ్ళినారు దూతలు. వెళ్ళి చెప్తున్నటువంటి యొక్క మాట ఏంటంటే గమనించండి, రాత్రి వేళ మంద కాచుకుని చుండగా 9వ వచనం, ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడరు. రాత్రి వేళ పొలములో ఉండి గొర్రెలు కాసుకుంటున్నారు. దేవుని దూతలు వారి దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, గొల్లలకు చెప్తున్నారు. రాత్రి వేళ గొప్ప వెలుతురుకు ఆ మహిమను చూసినప్పుడు వాళ్ళు భయపడ్డారు. భయపడ్డప్పుడు ఏమంటున్నారంటే 10వ వచనం, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం నేడు మీకు తెలియజేస్తున్నాను. ఎవరికట్టేది? భయపడొద్దు, ఇది ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషం. యేసు ప్రభు వారి యొక్క జన్మము ఒక్కరికి కాదండి, ఒక క్రైస్తవులకు కాదు, వేరే వాళ్ళకి, ప్రజలందరికీ కలగబోయేది. ఎందుకు ప్రజలందరికీ అంటే ఆదాము ద్వారానే మనం అందరం వచ్చినాం. ఆదాము అవ్వలు తప్పిపోయినారు. వారికి వాగ్దానంగా దేవుడు యేసు ప్రభు వారిని ఇచ్చినాడు వాగ్దానం. అందుకనే ఆదాము ద్వారానే ప్రతి ఒక్కరం వచ్చినాం. మనం అందరం కూడా ఆదాము యొక్క సంతానమే. అందుకనే యేసు ప్రభు వారి యొక్క జన్మం అనేటువంటిది ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి, ప్రజలందరికీ కలగబోయేటువంటి సంతోషమే కాదు, ఇది మహా సంతోషం. కాబట్టి ఈ సమయంలో ఈ మాటలు వింటుంటే మా ప్రియులారా, నీవు భయంలో ఉన్నావా? ఎందుకు యేసు ప్రభు వారు అనగానే కొంతమందికి భయం, నన్ను ఏమైనా అంటారేమని చెప్పేసి ఇట్లాంటి భయంలో ఉన్నావా? లేక ప్రజలందరికీ అంట నేనేదో క్రైస్తవుని కాదు కదా, నాకేం సంబంధం అనుకుంటున్నావా? లేక యేసు ప్రభు వారు అంటే ఏమన్నా అంటారనుకుంటున్నావా? ఇది ప్రజలందరికీ, ఏ ఒక్కరికి కాదు, ఫలానా జాతి వాళ్ళకి. అందుకనే యేసు ప్రభు వారి గురించి సత్యము అందరికీ తెలియజేయబడింది. ఇది అందరికీ అవసరమైన విషయము, నీకు కాదని అనుకోబాకు. ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషం అంట. సంతోషం లేకుండా దుఃఖంలో, బాధలో, నిట్టూర్పులో ఉన్నావా? ఆలోచనలో ఉన్నావా? నెమ్మది లేకుండా ఉన్నావా? చీకటి జీవితంలో ఉంటున్నావా? భయపడుతూ ఉన్నావా? ఈ మాట వింటే నీకు మహా సంతోషం వస్తుంది. ఇది సంతోషకరమైన వార్త. ఏది? యేసు ప్రభు వారు జన్మించడం. గమనించండి, ఇది వాళ్ళకి తెలియజేయబడింది. ఇది ఒక మహా సంతోషకరమైన సువర్తమానం నేడు మీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. యేసు అంటే రక్షకుడు. ఎవరి కొరకు పుట్టినాడు? గొల్లలు చెప్తున్న మాట, మీ కొరకు పుట్టినాడు, మన కొరకు పుట్టినాడు, సర్వలోకం కొరకు పుట్టినటువంటి రక్షకుడండి. ఇదే మీకు గొప్ప విషయం అని చెప్పేసి ప్రజలందరికీ కలగబోయేటువంటి గొప్ప సంతోషం దావీదు పట్టణములో. కాబట్టి యేసు ప్రభువారు జన్మించింది దావీదు యొక్క ఊరు, దావీదు యొక్క వంశము, దావీదు యొక్క స్థలము. అంతేకాదు బెత్లెహేము, ఇది దావీదు యొక్క ఊరు. ఏం చెప్తున్నాడంటే దానికి ఇదే మీకు ఆనవాలు.
ఒక శిశువు పొత్తిగుడ్లతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకుంటే మీరు చూసారని వారితో చెప్పాను. వాళ్ళకి చెప్పింది ఆనవాలు ఏంటంటే, ఇది మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్లతో చుట్టి పశువుల తొట్టిలో పరుండబెడతారు కాబట్టి ఆయనే దీనికి మీకు ఆనవాలు అన్నప్పుడు వాళ్ళు విన్నారు. ఎంత మంచోళ్ళు కదా, విని ఏం చేశారు? 13వ వచనం, వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. ఆ దూతలు తమ యొద్ద నుంచి పరలోకానికి వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యము ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. చూసినారా, రాత్రి వేళ చెప్పినట్టు సందేశాన్ని గొల్లలు విని ఉదయాన్నే వారు దేవుని దూతలు చెప్పిన ప్రకారముగా వారు బెత్లెహేము అనేటువంటి ఊరికి వెళ్ళినారు. త్వరగా వెళ్ళి 16వ వచనం, ఒకరితో ఒకరు నడుచుకో చెప్పుకున్నారంట, త్వరగా వెళ్ళినారంట. మరియు మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును అప్పటి వరకు కూడా వీరు వెళ్ళేంత వరకు కూడా ఏమి స్థలము మారకుండా త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును, తొట్టిలో పండుకొని ఉన్నంటే ఎక్కడున్నాడు? తొట్టిలో, పశువుల తొట్టిలో పండుకొని ఉంటే, ఎందుకంటే ఒక గుర్తు, ఒక ఆనవాలు, తొట్టిలో పండుకున్న శిశువును చూసి, గమనించ, చూసి పండుకున్న బిడ్డను చూసి వారు చూసి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసినారంట, చెప్పుకుంటూ వెళ్ళినారు. ఆ తర్వాత గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారు అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొని భద్రం చేసుకొనెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమపరచుతూ స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. మొదటి వీళ్ళు మరి ఒక భాగంగా మనం గమనించవలసిన విషయం ఏంటంటే యేసు ప్రభు వారి యొక్క జన్మం ఇది వారికి తెలియపరచబడింది. ఆయన జన్మించిన జన్మలో పొత్తిగుడ్డతో చుట్టబడి సత్రంలో స్థలం లేకపోవడం బట్టి పశువుల తొట్టిలో పరుండబెట్టినారు. ఇది గొల్లలకు తెలియపరచబడింది. దూతలు చెప్పినారు. పరలోక సైన్య సమూహము దేవుణ్ణి స్తుతిస్తూ అక్కడుంది. ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానం అన్నారు. ఏ మాట అయితే చెప్పినారో ఆ మాట ప్రకారం వారు వెళ్ళినారు. ఆ శిశు తొట్టిలో పండుకున్న బిడ్డను చూసినారు, దేవునికి స్తోత్రం చెల్లించినారు, మరియమ్మ గారికి చెప్పినారు, వాళ్ళు ప్రచురం చేసుకుంటూ వెళ్ళినారు. ఈ మాటలు వింటుంటే నీవు నేను ఇంకా నీవు యేసు ప్రభు దగ్గరికి రాకపోతే, ఆయన జన్మను గురించి నీకేమైనా అనుమానంగా ఉంటే, సమాధానం లేకుండా, అందుకనే భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం అంట. నెమ్మది లేకుండా ఉంటున్నావా? శాంతి లేకుండా ఉంటున్నావా? సమాధానం లేకుండా ఉంటున్నావా? ఆయన యొద్దకు రా. గొల్లలు చూడండి, చెప్పిన మాట విన్నారు, వచ్చినారు, ప్రభుని దర్శించినారు. అంతేకాకుండా ఆ చెప్పినటువంటి మాటలను బట్టి వారు దేవుణ్ణి మహిమపరుస్తూ దేవునికి వందనాలు చెల్లించుకుంటూ సంతోషంగా వెళ్ళినారు.
నీకు నాకు కూడా కావాలనుకుంటే ఇది ప్రజలందరికీ కలగబోయేటువంటి యొక్క మహా సంతోషకరమైన వర్తమానం. అంగీకరించితే నీకు ఈ సంతోషము, ఈ ఆనందము నీకు వస్తుంది. కాబట్టి దేవుడు ఆ విధంగా మనకు కలగజేసి సహాయము చేయునుగాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించండి. మీరు మా కొరకు రక్షకుడిగా పుట్టినటువంటి ఈ విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరి తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.